నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కుడుములు చేస్తున్నానండి. మా వీధిలో నిలబెట్టుకున్నారు కదా పిల్లలు వినాయకుడిని. ఈరోజైతే మరి ఊరేగింపు ఉంది. ఈరోజు వినాయకుడిని ఎత్తేస్తున్నారన్నమాట. మరి వినాయకుడిని లేవదీసే రోజు తప్పకుండా కుడుములు పోసి వినాయకుడి పైనుంచి అప్పుడు లేవదీయాలి. అసలు పూర్వం పుట్టబడ్డదేనండి ఇది. మరి ఎప్పుడూ కూడా దేవుణ్ణి లేవదీసినప్పుడు ఇలా కుడుములు పోసి లేవదీస్తారు వినాయకుడిని. కానీ వినాయకుడు వల్ల మనకి పనులు జరగాలంటే కూడా కుడుములుండి నైవేద్యం పెడతాను, నీకు 10 మందికి పంచుతాను అని మనం మొక్కుకుంటే తప్పకుండా ఆ పని, పెళ్ళ ఇళ్ళ మన ధర్మమైన కోరిక ఏదైనా కూడా తప్పకుండా నెరవేరుతుందండి. చక్కగా కుడుములు చేస్తున్నాను ఇప్పుడు. మరి మా వినాయకుడు పోయడానికి ఈ కుడుములకి బియ్యపు రవ్వ అండి. మనకి రవ్వ ప్యాకెట్లు అమ్ముతారు కదా, అలా కొనేసుకోండి. నేనైతే మరి మరపట్టిస్తాను బియ్యం కడిగి ఎండపోసే అన్ని చేసి. కానీ నూక ప్యాకెట్లు కూడా అమ్మేస్తారు కాబట్టి కొనేసుకుని ఇలా చేసుకోవచ్చు. ఎలాగంటే 1కి 1.5కి కొంచెం ఒక ఉప్పు ఎక్కువ నీళ్లు పోసేసి తగినంత ఉప్పు వేసుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి ఆ నీళ్లు మరిగేటప్పుడు ఈ నూక పోసేసి తిప్పేసి మూత పెట్టేసి ఉంచేసారనుకోండి, ఎంత బాగా ఇలా ఉడికిపోద్ది అన్నమాట. చక్కగా ఉక్కిపోయింది కదా. అప్పుడు కొబ్బరి ఉక్కిపోయిన తర్వాత అదండి బాగా పొలుకు లేకుండా ఉడికిపోవాలి ఉప్మాలాగా. అప్పుడు మనం ఈ చేసే కుడుములు పట్టి నేనైతే పెద్ద కొబ్బరికాయ వేసానండి. ఇందులో కొబ్బరికాయ మా వారు ముక్కలు తీసి ఇచ్చారు. చక్కగా మిక్సీ పట్టేసాను, తురిమేసానా. ఆ తురుము పెసరపప్పు ఉడికించేసి కలిపానండి. మరి వినాయకుడిని పోయిరా గణపయ్య, మళ్ళా ఏడు మళ్ళా రావయ్యా, మాకు చల్లగా చూడయ్యా, సలవనివ్వయ్యా అని పెసరపప్పుతో కుడుములు చేస్తున్నానండి. పెసరపప్పు కుడుములు మహా సలవనమాట, మంచిది. అలానే శనగపప్పు కూడా వేస్తారు, కానీ పెసరపప్పు కుడుములు అయితే పోతున్నానండి నేను. చక్కగా ఈ పట్టుకుని నేను రెడీ అవ్వేసి వెళ్ళాలి. 9 చిల్లరకు మొత్తం అని చెప్పారండి పిల్లలు వచ్చి. మరి మా వీధిలో పిల్లలు నిలబెట్టుకున్నారండి అని చెప్పాను కదా. చక్కగా భోజనాలు అన్న సంతర్పణ కానీ మరి ఈ 21 రోజు అండి ఈరోజు. మరి ఇన్ని రోజులు చక్కగా పూజలు, మరి పత్రం పూజ అని, అలాగే పసుపు పూజ అని, కుంకుమ పూజ అని చక్కగా జరిగినాయి. వీడియో తీసి పెడదామంటే అనుకోవడం అయితే కుదరలేదండి. మాకు ఆ మండపంలో పాము తిరుగుతుందట. ఇక్కడ కొంచెం పాములు ఉంటాయిలేండి మాకు. అది వర్షం కురితేది మరి బయటకు వచ్చేస్తాయి పాపము, మరి అట్లకి ఉండే ఆస్కారం ఉండదు కదా. అందుకు చక్కగా ఈరోజు వినాయకుడి కుడుములు పోసేసి వినాయకుడు లేవదీసేసి ఊరేగించేసి మరి నిమగ్నం చేస్తారండి. దానికోసం ఈ కుడుములు చేస్తున్నాను నేను. ఎవరైనా కూడా ఇలాగ వినాయకుడు లేవదీసినప్పుడు తెలియదు, వాళ్ళకి తెలియదు అనుకోండి కుడుములు పొయ్యాలని, మనం కలిపించుకుని చక్కగా ఏముందండి, 1 కిలో నూక ఒక పెడితే బేషన్ కుడుములు అయిపోతాయి. మరి వినాయకుడు పోసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు నలుగురు ప్రసాదంగా కూడా తింటారు కదా మరి. అందుకు కుడువులు ప్రియుడు అయిన కుడువులు పెడితే చాలండి. మనం ఏదన్నా మొక్కుకుని కుడువులు నైవేద్యం పెడితే చాలు. మరి నేను ఒకరి కోసం మొక్కుకున్నాను, వారికి పెళ్ళి అవ్వాలి, వినాయక నీకు కుడువులు నైవేద్యం పెడతాను, అవనీతి దీపం పెడతాను అని. మాకు ఇక్కడ వెళ్తుంటే ఎర్రంటి దిగువాయని అక్కడ ఉంటాడు వినాయకుడు. అక్కడ దండం పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న ఒక 2 నెలలకే పెళ్ళి కుదిరి అవ్వటం జరిగింది. అప్పుడు నేను కుడువులు వండి ఆయనకి చక్కగా అవనీతి దీపం పెట్టి కుడువులు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి, వినాయకుడు కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం అన్నమాట. కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకునేటప్పుడు సరిగ్గా స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారండి, స్కూల్కి హాజరవుతున్నారనమాట. చక్కగా పిల్లలకి పెడితే వినాయకుడి ప్రసాదం వినాయకుడు ఇంకా సంతోషిస్తాడంట. మరి కొబ్బరికాయ కొడితే వినాయకుడికి పూర్వం ఏం చేసేవారంటే ఆ కొబ్బరికాయ ముక్క ముక్కల కింద కొట్టి పిల్లల్ని పిలిచి పెట్టేవారు అనమాట. పిల్లల ప్రియుడు వినాయకుడు పిల్లలకు పెడితే సంతోషిస్తాడో అనేసి అంటారండి. చక్కగా మరి నాకు టైం అవుతుంది, అందుకు నేను ఇది చెప్పాలి, చేసే మంచి పని. ఇప్పుడు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఆ దేవుని లేవదెత్తే కుడుములు పొయ్యాలంట అని చక్కగా ఎవరైనా వండిస్తారు కదా, చేసి పని చెప్పామనుకోండి, తెలియని వారు ఇంకొకరికి కూడా చేసిస్తారని కాదు చెబుతారు కదా అని చెబుతున్నానండి. చక్కగా ఇగోనండి వినాయకుడి కుడుములు అయితే ఇదిగో రెడీ అయిపోయినాయి. చక్కగా ఇవి పట్టుకెళ్ళి నేను అక్కడ పూజలో ఇచ్చేసి మరి వచ్చి ఇంకొక ప్రయాణం ఒకటి ఉంది. ఆ ప్రయాణం వచ్చేటప్పటికి వెళ్ళి అప్పుడు ఊరేగింపు మొదలవుతుందండి. ఈరోజైతే ఈ పనులు చక్కగా అవి వినాయకుడి కుడుములు రెడీ అయిపోయినాయి. ఇంట్లో వినాయకుడికి ఈ కుడుములు కూడా చేసేస్తానండి. ఇప్పుడు మనం ప్రసాదం ఏది చేసినప్పటికీ కూడా మనం గుళ్ళోకి పట్టుకెళ్దాం అనుకుంటున్నాం అనుకోండి, ఎవరికన్నా ప్రసాదం చేసి గుళ్ళోకి పట్టుకెళ్ళి ప్రసాదం పంచిపెట్టాలి అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు ముందు మనం చేసింది ఆ దేవుడికి పెట్టి, అంటే మరి ఆ దేవుడి కోసం చేస్తున్నాం కదా, చేసేసి మనం ఏం చేయాలంటే ఇలాగా చేసుకుని మన ఇంట్లో దేవుడికి పెట్టుకున్న నైవేద్యం అప్పుడు ఆ దేవుడికి పంపించాలి. మనం ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళాలి గుడికి వెళ్ళినా కూడా అని ఎప్పుడో పెద్దలు గురువర్యులు చెప్పారండి. మనం ఇంట్లో ఎక్కడిదక్కడ ఉంచుకుని గుడికి వెళ్ళినంతట్లో ఏమీ ఉండదండి. ఇంట్లో శుభ్రంగా అన్నీ చేయవలసినవి చేసుకుని దీపారాధన చేసుకుని అప్పుడు వెళ్ళి గుళ్ళో దీపారాధన చేసుకున్నాం అనుకోండి, అది మనసుకు చాలా బాగుంటుంది. మరి చాలా ఆహ్లాదంగా చాలా ఆనందంగా కూడా ఉంటుందని చెబుతానండి. ఇప్పుడు అయితే కుడుములు మా దేవుడికి పెట్టేస్తాను. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి.